శ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణత్రాణ శృణ్వందోరివిచ్ఛేదచారణం. ఓం శ్రీ మహాగణాధిపతే నమో నమః. ప్రణో దేవీ సరస్వతి వాజీర్వాజనీవతి ధీరాన విప్రేమతుం జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆశేష భక్తి జనానికి, భక్త జనానికి, అలాగే మా యొక్క ప్రేక్షక దేవుళ్ళకు కూడా ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలగాలనే ఉద్దేశంతో నిన్నటి రోజున అమావాస్య తిథి ఉంది కాబట్టి పారాయణం చేయలేదు. ఈరోజు దేవి భాగవత పారాయణంలో ప్రథమ స్కంధంలో అధ్యాయం 17లో ఉన్న రోజు కూడా కొంచెం పారాయణం చేయడం అనేది జరుగుతుంది. ఈ లైవ్ కార్యక్రమంలో అనేక మంది భక్తులు దేవి భాగవతం క్షణకాలం విని అమ్మ కృపా కటాక్షాలు పొందాలని కోరుతూ ఉన్నా. అదేవిధంగా ఆ అమ్మవారి లీలలు అనేక రకాలైనటువంటివి, అమ్మవారి కృప కూడా అనేక రకాలుగా మనకి ఆధారపడి ఉంది. అందువల్ల ఈ దేవి భాగవత చరిత్రను వింటే మన జన్మ ధన్యం అవుతుంది. అలాగే ఒక 10 నిమిషాల పాటు చక్కగా ఈ అధ్యయన పారాయణం చేద్దాం. ఎంతవరకు కూడా అప్పుడు మంత్రి పురోహితుడు సహితుడై జనక మహారాజు గురుపుత్రుణ్ణి దర్శించుకోవడం కోసం ఆ భవనానికి వచ్చాడు. జనకుడు ఆ యొక్క గురువుగారి యొక్క పుత్రుని దర్శించుకోవడానికని ఆ ఉన్న చోటకి వచ్చారు. అప్పుడు మంత్రి పురోహితుడు సంహితుడైనటువంటి జనక మహారాజు గురుపుత్రుణ్ణి దర్శించుకోవడానికి ఆ భవనానికి వచ్చారు. అతిథి పూజలు జరిపించి ఒక పాడి ఆవును కానుకగా సమర్పించారు. ఉభయకుశలో వరి ప్రసంగించుకున్నారు. ఇద్దరు కూడా ఎలా ఉన్నారు, బాగున్నారా, ఏం చేస్తున్నారు, మీ నాన్నగారు అయినటువంటి శౌనకాది అనేటటువంటి సూతులు వారు ఏ విధంగా ఉన్నారు, ఆయన నాకు గురువు గారు, ఆయనకు అన్నీ కూడా ఆచార్యత్వాలన్నీ కూడా నాకు నేర్పించారని జనక మహారాజు శుకుడికి చెప్పాడు.
వీళ్ళిద్దరి మధ్య ఏం సంవాదం జరిగింది? ఆ గురువు గారు శౌనకాది అనేటటువంటి సూతుల వారు ఇక్కడికి తన కుమారుని శుకుణ్ణి జనకుడి దగ్గరికి ఎందుకు పంపించారు? వాళ్ళిద్దరి మధ్య ఏ సంభాషణ జరిగింది అనేది ఇప్పుడు ఈ అధ్యాయంలో 17లో తెలుసుకుందాం. శుకమహర్షి, నీ వంటి విరాగికి నా పట్ల ఎంతటి అనురాగం కలగడం, ఇలా దయ చేయడం ఆనందంగాను ఆశ్చర్యంగాను ఉంది. కారణం తెలుసుకుని ఇంకా సంబరపడదామని అనుకున్నాడు అన్నాడు జనకుడు. ఇలా ఎందుకు వచ్చారు అని అడిగాడు. మహారాజా, నా తండ్రి వ్యాసుడు నన్ను గృహస్థాశ్రమం స్వీకరించమంటున్నాడు. ఆశ్రమాల్లో కల్లా అదే ఉత్తమోత్తమైనదని అన్నాడు. నేనేమో అది తండ్రి మాటయే అయినా అంగీకరించలేకపోతున్నాను. అది బంధనం అంటాను నేను, కాదంటారు ఆయన. వాదించుకున్నాం. ఆ సందర్భంలో ఈ ప్రసక్తి వచ్చింది. మిథిలా నగరంలో జనకుడనే మహారాజు ఉన్నాడు. ఆయన జీవన్ముక్తుడు. విదాహరి రాజ్యాన్ని నిరాటంకంగా పరిపాలిస్తున్నాడు. రాజ్యాన్ని నిరాటంకంగా పరిపాలిస్తున్నాడు. అయినా మాయాపాశాలలో చిక్కుకోలేదు. రాజ్యపాలన బంధనము అనుకోలేదు. నువ్వేమిటో గృహస్థాశ్రమానికే భయపెడుతున్నావు. ఒకసారి వెళ్ళి ఆ భూపాలుని చూసిరా, నీ సందేహాలన్నీ తీరుస్తాడు. మళ్ళీ తిరిగి నువ్వు ఇక్కడికే రావాలి సుమా, లేదంటే ఇప్పుడే నేను చెప్పినట్టు విని వివాహం చేసుకోవాలి. మా తండ్రి గారు చెప్పిన మీదట మహారాజా నేను వచ్చాను, నీ దర్శనానికి వచ్చాను. దయచేసి నా సందేహం తీర్చు. నేను మోక్షకామిని. తపస్సు తీర్థాలకు, వ్రతాలకు, యజ్ఞాలకు, స్వాధ్యాయులకు ఇవి మోక్షాన్ని ఇస్తాయా, లేక జ్ఞానమోక్షకారకమా? జనక మహారాజు ప్రశాంతంగా విన్నాడు, సమాధానం చెప్పాడు. వ్యాసతనయ విను, మోక్షం కావాలి అనుకునే పుత్రుడిని కర్తవ్యం ఏమిటంటే ఉపనయనం చేసుకుని వెళ్ళి గురు సన్నిధిలో వేదవేద్యాలు చేయాలి. వేదాంతాలు అధ్యయనం ముగియగానే గురుదక్షిణ సమర్పించి ఇంటికి తిరిగి రావాలి. గుణవంతురాలైనటువంటి కన్యను వివాహం చేసుకుని గృహస్థుడు కావాలి. అగ్నిహోత్రాది కర్మలు నిర్వహిస్తూ సత్యవాగ్నేయముతో శుచిగా సంతోషంగా జీవితయాత్ర సాగించాలి. దురాశ ఉండకూడదు, దుష్కర్మలం చేయకూడదు.
కొడుకును మనుమన్ని ఎత్తి ఏకవచనంగా వానప్రస్థానం స్వీకరించాలి, తపస్సు చేయాలి, అంతఃశత్రువులను ఆరుగురిని జయించాలి. అంతఃశత్రువులు ఆరుగురు, వారిని జయించాలి. భార్యను కొడుకును బాధ్యతకు అప్పగించాలి. అన్ని అగ్నులకు తనలోనే ఆత్మలోనే ఆరోపించుకుని శాంతచిత్తుడై శుద్ధ వైరాగ్యముతో తృతీయాశ్రమములో నాలుగవది సన్యాసాశ్రమం ప్రవేశించాలి. విరక్తుడివై సన్యాసం తీసుకునే అధికారము మరెవ్వరికీ లేదు, మరో మార్గము లేదు. ఇది వ్యాసవాక్యము, దీనికి తిరగలేదు. పుత్రం పౌత్రం సమాసాద్య వానప్రస్థాశ్రమే వసేత్ తపసా షడ్రిపూన్ జిత్వా భార్యాం పుత్రే నివేశ్యసి. శుక్రఋషి మానవుడికి 48 సంస్కారాలు చెబుతోంది వేదం. అందులో 40 సంస్కారాలు గృహస్థుడికే, సమాధానమాదులు 8 మాత్రమే. సన్యాసికి ఆశ్రమం నుండి ఆశ్రమానికి క్రమంగా వెళ్ళాలని నిష్ఠులు అనుశాసనం చేశారు. ఇక్కడ శుకుడు కల్పించుకున్నాడు. జనక మహారాజా, జ్ఞాన విజ్ఞానాల వల్ల హృదయంలో వైరాగ్యభావం వెళ్ళి విరిస్తే, స్థిరపడితే అప్పుడు కూడా మొదటి 3 ఆశ్రమాలు తప్పవా అని ప్రశ్నించాడు. గురుపుత్ర, ఇంద్రియాలు చాలా బలిష్టాలు. అవి అంతా కూడా మాత్రాన అజ్ఞానులకు లొంగవు. పరిపక్వమం స్థితికి చేరుకుని అపరిచితులకి అవి మరీ ఆట పట్టిస్తాయి, రకరకాల వికారాలను పుట్టిస్తాయి. ఇంద్రియాణీం బలిష్టాని నయీం ముక్తాంచి మాధవ అపక్వస్యాత్ ప్రకృత్యాం వికారాస్తనవేన సెగా అని కలిగించే వికారాలు ఎటువంటివంటే భోజనచ్చే, సుఖచ్చే, శయచ్చే, పుత్రచ్చే వంటివి. యతీశ్వరునికి ఇవి కలిగితే తీరేది ఎట్లాగా? తీరకపోతే, ఆ వాసనలు వదలకపోతే దారుణమైన అశాంతి, అంతరంగములో అలజడి, అది అసలు చెలరేగక కుదరదు అనుకోవాలనుకున్న క్రమం క్రమంగా వదిలించుకోవడమే ఒకటే మార్గం. పైకి పడుతున్న వాటిని పతనం తప్పదు, నేల మీద పడుతున్న వాటికి బెంగ లేదు. సన్యసించి భ్రష్టుడివైతే మరతడికి దారి లేదు, దిక్కు లేదు. ఊర్ధ్వం స్తుపహం పతేత్యావాన్ శయానః పతత్యాదః పరివ్రజ్యాం పరిభ్రష్టో న మార్గం లభేత్ పునః.
పిపీలికి చూడు, చెట్టు మొదలు నుంచి పాకుతూ పైకి వెళుతూ ఉంటుంది. అలసిపోకుండా హాయిగా భద్రంగా మెల్లమెల్లగా ప్రయాణం సాగించి ఫలాన్ని అందుకుంటుంది. అదే పక్షి అయితే ఫలాన్ని ఎవరో తన్నుకుపోతారన్నట్టు వేగంగా ఎగురుకుంటూ వెళుతుంది, అలసిపోతుంది మనసు. బాహు గట్టి పిండం తగిలినంత అభ్యాసం లేని వారికి అది బొత్తిగా అందజేయం. అందుచేత ఆశ్రమాన్ని క్రమంలో దాన్ని జయించాలి. మనస్తు ప్రబలం కామమాజేయమకృతాత్మనిం వివిమ్మత అతక్రమేణ తే ఏతస్సివ మాశ్రమానుక్రమేణ చ. గృహస్థాశ్రమంలో ఉన్నప్పటికీ అతడు సుమతి, శాంతుడు, ఆత్మజ్ఞాని కలవాడు అయినట్టయితే లాభాలు పొందుతాడు, నష్టాలు కుంగడు, రెండింటిలో కూడా సమర్థవంతంతో ఉండగలుగుతాడు. వేదహితుడు కర్మలను ఆచరిస్తూ దుష్కర్మలను పరిహరిస్తూ యథాలాభసిద్ధుడై జీవనయాత్ర సాగించేవాడు నిస్సంశయంగా ముక్తుడవుతాడు. నన్ను చూడు, రాజ్యపాలనలో ఉండి జీవన్ముక్తుణ్ణి కాగలిగాను, యథేచ్ఛగా సంచరిస్తున్నాను, అయితే నాకేమీ అవ్వడం లేదు. వివిధ భోగాలను అనుభవిస్తున్నాను, అనేక కార్యాలలో చేస్తున్నాను, అయినప్పటికీ ముక్తి కాగలుగుతున్నాను. అలాగే నువ్వు అవ్వాలి, కాగలగాలి, ప్రయత్నం చేయమని చెప్పాలి. విప్రకుమార, మరొక రహస్యం విను. కనపడే దాన్ని కష్టపడి ఎలాగో బంధించవచ్చు, కనపడని దాన్ని ఎలా బంధిస్తావు? పంచభూతాలు వాటి గుణాలు ప్రత్యక్షాలు అనుభవంలోకి వచ్చేవి. వీటిని జయించవచ్చు, బంధించవచ్చు. ఆత్మ ఏనాడు కూడా ఎవరికీ ప్రత్యక్షం విషయం కాదు, అనుమాన గమ్యమే, నిరంజనమే, నిర్వికారము అయిన ఆత్మను బంధించడం ఎలాగా? బధ్యతే ఖలు యదృశ్యమదృశ్యం బధ్యతే కుతః దృశ్యాని పంచభూతాని గుణాస్తేషాం తదా పునః ఆత్మగమ్యో సుమానేన ప్రత్యాక్షో న కదాచనః స కథం బధ్యేత్ బ్రాహ్మణ్ నిర్వికారో నిరంజనః. సుఖదుఖాలకు మనస్సే ముఖ్యం. అది నిర్మలంగా ఉంటుంది. కాస్త ఉంటుంది. సమస్తము కూడా నిర్మలంగానే ఉంటుంది. అది నిర్మలం కాకపోతే అన్య పుణ్య నదుల్లో ఎన్నిసార్లు మునిగినా నిరర్ధకమే. మనసు ప్రశాంతంగా లేకపోతే ఎన్ని నదుల్లో స్నానం చేసినా కూడా అది వ్యర్థమే. భ్రమన్ సర్వతీర్థేషు స్నోత్వా స్నాత్వా పునః పునః నిర్మలం న మనో యావత్ తావత్ సత్సర్వం నిరర్ధకం. నదైవో న చ జీవాత్మనేంద్రియాణి పరంతపః మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షణం. మానవుల బంధమోక్షాలను దేహము, ఇంద్రియాలు, జీవన్మాత్మ ఇవే కారణములు కాదు. కేవలం మనస్సు ఒక్కటే కారణం. పరిశుద్ధాత్మ ఎప్పుడూ కూడా విముక్తమే. అది బంధం పడదు, బంధనము కాదు. బంధమోక్షాదులకు మనస్సితాదులకు మనశ్శాంతినిస్తే అన్నీ ఉపశమనిస్తాయి. అంతా ప్రశాంతియే. శత్రువులు, మిత్రుడు, ఉదాసీనుడు, ఈ భేదాలు మనస్సంకల్పాలు కనిపించినవే. ఏకాత్మ ఇటువంటి భేదాలు అసంభవాలు. ఋషితనయ, జీవుడు ఎప్పుడూ బ్రహ్మయే. అది ఏకైక మార్గం, అది ఏకైక సందేహం లేదు. కానీ లోకములో అనేక భిన్నత్వం కనిపిస్తుంది. అది ఆ విద్య కల్పిత. విద్యతో దాన్ని తొలగించుకోవాలి. ఆలోచనా పరులు నిరంతరం కూడా జాగరులై విద్య అవిద్యను తెలుసుకుంటూ ఉండాలి. ఎండ లేనిదే నీడ సుఖం తెలియదన్నట్టుగా అవిద్య లేనిదే విద్య అవగతము కాదు. వినాతపం హి చఛాయా జ్ఞానేతే చ కథం సుఖం అవిద్యా వినియతత్వాత్ కథనం విద్యాం చ సేవేత్ వైవహ. గుణాలు, గుణవంతులు, గుణాత్రయాలు, ఇంద్రియాలు, ఇంద్రియార్థాలతో పరివర్తయాలు గనుక అక్కడ ఆత్మకు ఏ దోషము లేదు. ఇంతకు వయాసకి వ్యాసపుత్రుడా, వయాసికి అంటే వ్యాసపుత్రుడా అని వేదాలు ఏర్పరిచినటువంటి మర్యాద కట్టుబాట్లు అంతా కూడా ధర్మరక్షణ కోసమే. లేకపోతే సౌగతులను లాగా బౌద్ధులు ధర్మ వినాశనమునకు తప్పదు. ధర్మనాశనం జరిగితే వర్ణాచారాలు నశిస్తాయి. అందుచేత వేదోక్త మార్గంలో ప్రయాణించడమే అందరికీ కూడా అన్ని వేళలా శుభప్రదం. జనకుడు చెప్తున్నదంతా కూడా ఏకాగ్ర చిత్తతో వింటున్నాడు శుకుడు. ఈ చివరి మాట ఎందుకో రుచించలేదు, ప్రశ్నించాడు.
మహారాజా, నువ్వు చెప్పినదంతా విన్నాను. ఒక్క సందేహం మిగిలిపోయింది. వేదం చెప్పే ధర్మాలలో కొన్ని హింసా బలులు బలయ్యాయి కదా. అటువంటప్పుడు వేద ధర్మాలు ముక్తిప్రదం ఎలా అవుతాయి? ఉదాహరణకు సురాపానం, పశుహింస, మాంసభక్షణ ఇత్యాదులు అధర్మాలే కదా. సౌత్రామణి వంటి కొన్ని కత్రువులలో సురాపానం చెప్పింది వేదం. అలాగే దూత్యాకీడ ఇలాంటి దోషాలున్న వ్రతాలు చాలానే ఉన్నాయి. వెనకటికి వందలాది యజ్ఞాలు చేసిన శశిబిందు మహారాజు కథ చేసి తెలిసిందే కదా. ఆ యజ్ఞాలలో బలి వేసిన పశువుల చర్మాలను వింధ్య పర్వతం అంతా గుట్ట అయ్యాయట. రక్తము, కొవ్వు ప్రవాహాలు కట్టి ఏకంగా కదా చర్మాత్వాన్ని అనే నది ఏర్పడిందట. అయినా ఆ రాజు స్వర్గానికి పొందాడట. ఇలాగా అతని కీర్తి ఇప్పటికీ నిలిచిపోయింది. ఇటువంటి హింసాత్మక ధర్మాలను ప్రబోధించే వేదాల పట్ల నాకు గురించి కుదరడం లేదు. పురుషుడు స్త్రీ సంగమం వల్ల సుఖపడతాడు, అది దొరకకపోతే దుఃఖిస్తాడు. మరి సంసార జీవనాత్మకుడు ఎలా అవుతాడు? మహారాజా, ఇవి నాకు ఎప్పటికీ మిగిలిన సందేహాలు. దయచేసి వివరంగా చెప్పు. శుకుడు జనకుడిని ఉపక్రమించాడు. విప్రోత్తమ, యాజ్ఞాలలో ప్రత్యేకంగా కనిపించే హింస నిజానికి హింస కాదు, అది అహింస. ఉపాధియోగాన్ని బట్టి కదా హింస అహింస నిర్ణయం. అగ్నిలో ఇంధనం వేస్తే అంటే పుల్లలు పొగ వస్తుంది, వెయ్యనప్పుడు కాలిపోతుంది, ఏమీ ఉండదు. అలాగే ఇదీను కూడా. విరాగికి ఇది అహింస, అనురక్తకుడికి రాగి హింస. రాగం లేకుండా కర్తృత్వం, అహంకారం లేకుండా కేవలం విధిగా త్యాగంగా చేసే ఏ పనైనా సరే అకృత్యం అంటారు. వేదార్థలు ఆత్మజయించిన మునుపుక్షువులు దృష్టిలో అది అహింస, గృహస్థులకే హింసగానే అనిపిస్తుంది. ఇలా చెప్పి ముగిస్తున్నారట. ఇది మనం ఇప్పుడు 17వ అధ్యాయంలో ఈ యొక్క జనకుడితో మాట్లాడినటువంటి శుకుని యొక్క సంభాషణ విధానాన్ని మనం విన్నాం. అలాగే ప్రతిరోజు ప్రతి నిత్యం కూడా చెప్పుకునేటటువంటి కార్యక్రమం. ఎందుకంటే శుచిగా శుభ్రంగా స్నానాది కార్యక్రమాలు చేసి నిత్యం కూడా సంధ్యావందనాది కార్యక్రమాలు ముగించుకుని అమ్మవారి పూజా కార్యక్రమం చేసిన తర్వాత అల్పాహారానికి ముందుగా చక్కగా ఆ ఒక్క అధ్యాయాన్ని చదువుకుని అమ్మ జన్మ ధన్యం చేసుకోవడం అనేటువంటి ఉద్దేశంతో కార్యక్రమాన్ని ప్రారంభించాం.
నేనే కాకుండా అందరూ వింటున్న వారందరూ కూడా జన్మ ధరించాలని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క సంవాదం, ఇవన్నీ కూడా ఈ పురాణోక్తాలు పురాణాలన్నీ కూడా మన గురించి చెప్పబడినవే. ఎలా ఉండాలి, ఎలా చేయాలి, భగవద్గీత మనిషిని ఎలా నడవాలి, ఎలా ఉండాలి, ఏమి చేయాలి, మానవుడు అన్నవాడు ఎలా జీవించాలి, ఏ ధర్మాన్ని ఆచరించాలి, మనం ఎలా ఉండాలి అనేది నేర్చుకున్నాం. అందుగురించే ప్రతి ఒక్కరికి కూడా బాల్యములో తల్లి, యవ్వనములో వచ్చేటప్పటికల్లా విద్యాబుద్ధులు నేర్పించేటటువంటి గురువు. ఆ గురువు గారు ఒక పాఠం చెప్పకపోతే కొడతారేమో తిడతారేమో అని భయంతో ముందు తల్లి, తర్వాత గురువు యొక్క భయం, ఆ తర్వాతే ఉద్యోగంలో సక్రమంగా చేయకపోతే ఏమంటారా అన్నటువంటి భయం. అలాగే మన పెద్ద అయిన తర్వాత భార్య పిల్లలతో వస్తే భార్యకి సక్రమంగా చూసుకోకపోతే తిడుతుందేమో అని భయం. ఆ తర్వాత అనారోగ్య కారకం వచ్చిన తర్వాత డాక్టర్ చెప్పినవి వాడకపోతే ఏమవుతుందా అనే భయం. ఇవన్నీ మానసిక భయాలు. ఇవన్నీ కూడా ఇన్ని భయాలు మనం ఉన్నప్పుడు భగవంతుడు అనేటటువంటి వాడు ఉన్నాడు అనేటటువంటి భయం మనకి కలగాలి. భగవంతుడు అనేటటువంటి వాడు ఉన్నాడు, అతను మనం ఆచరిస్తే మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు అనేటటువంటిది ఉండాలి. ఎందుకంటే విద్య గురువు నేర్పించి ఉత్తమ గతులు పొంది పాస్ అవుతే మంచి ఉద్యోగం వస్తుందని తెలుసు. అలాగే భార్య చెప్పింది వినాలని తెలుసు, చిన్నప్పుడు తల్లి పెట్టింది వినాలని తెలుసు. కానీ వైరాగ్యం పొందేటప్పుడు మాత్రము గురువులు, అలాగే ఆధ్యాత్మికవేత్తలు, ప్రసన్న కారకముల భాగవతాలు, భారతాలు, రామాయణాలు, ఇతిహాసాలు, అలాగే భగవద్గీత, ఇలాంటివన్నీ కూడా మన జీవనంలో ఒక భాగంగా చేసుకుంటే అది కూడా ఒక సుకర్మగా మనం నిర్ణయించుకుని రోజు పఠనం చేస్తూ ఒక్క 5 నిమిషాల పాటు దాన్ని సారాంశం, లేకపోతే ఇలా మాధ్యమాల్లో వచ్చేటటువంటి గురువుల ద్వారా, ఆధ్యాత్మికవేత్తల ద్వారా, అనేక రకాలైనటువంటి పండితోత్తముల ద్వారా దేవి మహాభారతం, భాగవతాలు, భారతాలు, రామాయణాలు, భగవద్గీతలు, అందులో ఉన్నటువంటి సారాంశాలు అన్నీ వింటూ మనం ఏం చేయాలి అని ఎవరికి భయపడాలి? భగవంతుడికి భయపడాలి. మనం చేసేటటువంటి సత్కర్మలు ఎలాంటివి, మనం చేసే దుష్కర్మలు ఎలాంటివి అనేటటువంటి దాంతో మనం అందుగురించని ప్రతి వారు కూడా సత్కర్మలు ఆచరిస్తూ భగవంతుడు అనేటటువంటి వారు ఉన్నాడని అతనికి భయపడుతూ అతనికి నమస్కారం చేసుకుంటూ భాగవతం, భారతం, అలాగే దేవి అష్టాదశ పురాణాలు మనకి 18 వినాలి, జన్మ తరిస్తుంది. అలాగే నిత్యం కూడా మనం భగవద్గీత పారాయణాన్ని చేయాలి. శ్రీకృష్ణ పరమాత్మని జగద్గురువు ఆయన్ని తెలుసుకుని బయటికి వెళ్ళాలి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇంకా అనేక రకాలైనటువంటి సందేహాలు మీకుంటే ఈ ధర్మ సందేహాలకి సమాధానాలు చెప్పడానికి మాకు తెలిసినంత వరకు కూడా అందరికీ అందిస్తాం. జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ఇబ్బంది పడుతున్నా కానీ తెలియజేస్తాం. కాబట్టి శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.